క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయమున దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, కీర్తనలు నూట ఇరవై రెండో అధ్యాయం ఏడో వచనం చూసినట్లయితే, నీ ప్రాకారంలో నెమ్మది కలుగునుగాక, నీ యొక్క ప్రాకారంలో నెమ్మది కలుగునుగాక. మనము ప్రార్థనలో కూడా ఏం చేయాలంటే, యెరూషలేము నిమిత్తము, యెరూషలేము క్షేమం గురించి మనము ప్రార్థన చేయాలి. అదే విధంగానే ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుచున్నది నెమ్మది కలుగునుగాక. నెమ్మది అంటే యెరూషలేము నిమిత్తము ప్రార్థన చేయవారు, యెరూషలేమును ప్రేమించేవారు వర్ధిల్లుదురని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్న రీతిగా మన యొక్క వ్యక్తిగత జీవితంలో కూడా నెమ్మది, సమాధానం కలిగి ఉండాలి. మన యొక్క కుటుంబంలో ఉద్యోగములు ఉన్నా, ధనమున్నా, అధికారం ఉన్న, అంతస్తులు ఉన్నప్పటికీ కూడా నెమ్మది లేకపోతే మన యొక్క కుటుంబంలో ఏముంటుంది? అల్లరిలో అల్లరితో కూడిన ఆటపాటలుగా ఉన్నటువంటి ఇల్లుగా మన యొక్క కుటుంబం ఉంటుంది. నెమ్మది కలిగి జీవించాలంటే అది ఒకే ఒకటి, దేవుని యొక్క నెమ్మది ద్వారా మనము దేవుని యొక్క క్షేమం బట్టి మన యొక్క కుటుంబము నెమ్మదిగా జీవించగలుగుతాము. అదేవిధంగా కుటుంబంలో దేవుడు ఉండాలంటే మనము దేవుని యొక్క ఆజ్ఞలకి, దేవుని యొక్క చిత్తానికి మనము లోబడి జీవించినట్లయితే మన యొక్క ప్రాకారములన్నింటిలో కూడా మనకేం చేస్తారనమాట, దేవుడు నెమ్మది, సమాధానం ఇస్తాడు. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడి ఈ రోజున నెమ్మది, సమాధానము దేవుడు మనందరికీ కలుగును గాక. ఏక కుటుంబంలో భార్యాభర్తల మధ్యను, అన్నదమ్ముల మధ్యను, అక్కచెల్లెల మధ్యను, అత్త కోడళ్ళ మధ్యను, మామాలుల మధ్యను రచ్చలు పెట్టి గొడవలు పెట్టి దురాత్మ అంధకార శక్తులు మనం ఏమేం చేయాలంటే ప్రార్థన ద్వారా అట్టి వాటిని మనం జయించినట్లయితే దేవుడు ద్వారానే మనం ఆ యొక్క వాటిని మనం జయించగలుగుతాము. అదేవిధంగా మన యొక్క కుటుంబంలో మనం వెళుతున్న ప్రతి ఒక్క పనిలోనూ దేవుడు అదేవిధంగా తోడే ఉండి నడిపించును గాక. మన యొక్క ప్రాకారంలో నెమ్మది ఉండును గాక. ఆమేన్. యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహామమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి దేవా, మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Amen.